ఇక ఈ కంటైనర్ గురించి వార్తలు. ఈ కంటైనర్ ఒకటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి తాడేపల్లిలో వెళ్ళింది, ఇందులో ఏమేమి ఉన్నాయి, ఇట్లాంటి వార్తలన్నీ వచ్చినాయి. దీని మీద ఈనాడు వాళ్ళు ఒకటి వార్త వేశారు, దాని మీద అందరూ రియాక్ట్ అయ్యారు. నిన్న తెలుగుదేశం వాళ్ళు పట్టాభిరామి గారు నిన్న మాట్లాడుతూ ఏమంటారు, వేల కోట్ల సొమ్మంతా కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి కంటైనర్లో తరలి వెళ్ళింది అని చెప్పి వీళ్ళు ఆరోపించారండి. డబ్బు తరలించడానికే ఆ కంటైనర్ అని. ఆయన ఏమంటారంటే, సిద్ధం యాత్రకి వంట పాత్రలు తరలించడానికి వచ్చిందని వైకాపా నేతలు ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. అవన్నీ కూడా Vijayawada bus stand administrative block ముందు ఆగింది. అందులో నుంచి కరెన్సీ కట్టలతో నిండిన అట్టపెట్టెలను డిపో క్లర్క్ దించి ఓ అధికారి చాంబర్లోకి తీసుకెళ్లారు అని ఆరోపించారు. దాంతోపాటు ఇదిగో ఈ ఆర్టీసీలో వేసినటువంటి ఈ మెంబర్స్ ఉన్నారు, ఆర్టీసీలో పదవులు కట్టబెట్టారు. అందులో విజయానంద రెడ్డి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయనేమో ఎర్రచందనం స్మగ్లర్ అని చాలా పేరుంది ఆయనకి. అటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఆర్టీసీలో వేసి తనకు అనుకూలంగా ఇష్టారాజ్యంగా పనులు చేసుకుంటున్నాడు అని పట్టాభిరామి గారు ఆరోపణ అండి. దాని మీద సాక్షి వాళ్ళు వార్త వేశారు, అది ప్యాంట్రీ కార్ అని. ఇక రామోజీరావు తిడతారుగా మామూలుగానే, ఏదో తిట్టారు. వాళ్ళు చెప్పేది ఏంటి, బస్సు యాత్ర కోసం వంట సామాన్లను తీసుకెళ్లిన ప్యాంట్రీ వాహనం అని కొన్ని బొమ్మలు కూడా వేశారు. ఆళ్లగడ్డలో ఇప్పుడు ఆయన ఆ బస్సుతో పాటు బుల్లెట్ ప్రూఫ్ బస్సుతో పాటు వెళ్ళిందట ఇది. ఆళ్లగడ్డలో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి బస్ చేయనున్న ప్రాంతంలో ఉన్న ప్యాంట్రీ వాహనం ఇది. ఆర్టీసీ వారిదండి ఈ వాహనం. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే, ఇది ప్యాంట్రీ వాహనం జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళింది, ఎందుకంటే వంట పాత్రలు అన్నీ పెట్టుకోవడానికి, వంటలు పెట్టుకోవడానికి దేనికి వెళ్ళింది, దీని గురించి ఇష్టారాజ్యంగా రాశారు వీళ్ళు. అంతేకాదండి, ఈనాడు ఈటీవీపై చట్టపరమైన చర్యలకు సిద్ధమయ్యారట. ఎవరో ఆర్టీసీ వాళ్ళు. మామూలుగా అయితే ఈ పాటి కేసు పెట్టేవాళ్ళండి, గ్యారంటీ ఇస్తున్నాను మీకు. Just because model code of conduct ఇప్పుడు అమల్లో ఉన్నది కాబట్టి, ఇప్పుడు పోలీసులకు అధికారాలు లేవు కాబట్టి సొంతంగా ఇష్టారాజ్యంగా చేయడానికి, ఎన్నికల కమిషన్ కనుసన్నలో నడుస్తుంది కాబట్టి కేసు పెట్టాలా. లేకపోతే ఈ పాటికి ఈనాడు మీద, ఈనాడు విలేకరుల మీద గ్యారంటీగా జగన్మోహన్ రెడ్డి కేసులు పెట్టించి అరెస్టులు కూడా చేయించేవాడు. ఏంటి, ముఖ్యమంత్రి గారి నివాసం, భద్రత, సెక్యూరిటీ, ఇట్లాంటి విషయాలు చెప్పేవాళ్ళు. అదృష్టవశాత్తు మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నది కాబట్టి బతికిపోయారు, ఒక పాయింట్. అయినా వదలటలేదుగా. ఈనాడు ఈటీవీపై చట్టపరమైన చర్యలు సిద్ధమయ్యారట. ఏమి సిద్ధమయ్యారో ఏం చేస్తారో చూద్దాం. అది పక్కన పెడితే ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు అందరు వెహికల్స్ ఆపుతారండి. నిన్న నేను విజయవాడలో ఉన్నానని చెప్పాను 2 days. విజయవాడలో కూడా వెహికల్ వెళ్తుంటే ఆపుతారు, చూస్తారన్నీ. అయితే ఆ తర్వాత పెద్ద వార్త వేసుకుంటామా, ఇది లేదు, ఇది నేను విజయవాడ వెళ్ళడానికి అక్కడ ఫలానా పని మీద నేను వెళ్తున్నాను, అయినా కూడా వీళ్ళు తెలివి తక్కువగా పోలీసులు ఆపారు అని చెప్పి మనం అనం కదా. పోలీసులు ఆపుతారు, చూస్తారు, పంపిస్తారు. ఇప్పుడు ఈ ప్యాంట్రీ వాహనాన్ని ఏ పోలీసులు ఆపారు, ఎక్కడ ఆపారు? అందులో వంట పాత్రల పేరుతోటి, వంటల పేరుతోటి మీరు వేరేవి తీసుకెళ్ళడానికి గ్యారంటీ ఏమిటి? లేదు కదా. అందుచేతనే కదా మరి అన్ని చోట్ల మీరు చెక్ పాయింట్స్ పెట్టి చెక్ చేస్తున్నారు పోలీసులు. లోకేష్ వెహికల్ని వాళ్ళ ఇంటి దగ్గరే 4 సార్లు చెక్ చేశారు కదా 2 రోజుల్లో మొన్న. ఆ విధంగా అందరూ చెక్ చేస్తారు కదా. మరి ఈ ప్యాంట్రీ వాహనాన్ని ఎందుకు చెక్ చేయలేదు? ఆర్టీసీ వాహనము జెడ్ అని ఉండగానే చెక్ చేయరా మీరు? ప్రభుత్వ వాహనము అని ఉండగానే చెక్ చేయరా? జగన్మోహన్ రెడ్డి గారి వాహనాలన్నీ కూడా ఆర్టీసీ వాహనాలే. ఇందులో ఇంకొక మతలబు ఉందండి. బుల్లెట్ ప్రూఫ్ వాహనాలని ఈ మధ్యకాలంలో ఆర్టీసీ వాళ్ళు కొన్నారు. ఎంతండి? 15 కోట్ల నుంచి 20 కోట్ల పైన అవుతుందంట ఒక్కొక్క వెహికల్ బుల్లెట్ ప్రూఫ్ చేయడానికి. మరి ఆ వెహికల్స్ని ఆర్టీసీ చేత కొనిపించారు ఎందుకు? సో that Jaganmohan Reddy గారు ఎన్నికల్లో వాడుకోవడానికి. అంటే అద్దెకు తీసుకుంటారు కదా, అద్దె చెల్లిస్తారు కదా అని అనొచ్చు మీరు. కానీ మామూలుగా అయితే ఇటువంటి వాహనాలను బయట అద్దెకు తీసుకుంటే భారీ ఎత్తున డబ్బులు చెల్లించాలి. అదే ఆర్టీసీ పేరుతో తీసుకొని చాలా తక్కువ సరసమైన ధరలో తీసుకుంటారు. సో వీళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి ప్రభుత్వ డబ్బుతోటి, ప్రజల డబ్బుతోటి ఆర్టీసీ చేత కొనిపించి, ఎందుకంటే ఆర్టీసీకి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ ఏం చేసుకుంటుందండి మామూలుగా అయితే? జస్ట్ because Jaganmohan Reddy గారి కోసం, ఆయన ఎన్నికల్లో ప్రచారం చేసుకోవడం కోసం, ఆయన హంగామాగా అట్టహాసంగా తిరగడం కోసం ఈ వెహికల్స్ వీళ్ళ చేత కోట్ల రూపాయలు పెట్టి కొనిపించారు. ఇప్పుడు వాళ్ళకి ఇష్టమైన విధంగా ఫిట్టింగ్ చేయించుకున్నారు. ఇప్పుడేమో అద్దెకు తీసుకున్నామని చెప్తారు. అద్దెకు తీసుకొని వాటిని ఎవరు ఆపటానికి లేదు. మామూలుగా అయితే ఆపాలి కదా వెహికల్స్ అన్నింటినీ. గవర్నమెంట్ వెహికల్స్ పేరుతోటి, ఆర్టీసీ వెహికల్స్ పేరుతోటి వీళ్ళు ఇట్లా ఇష్టారాజ్యంగా తిప్పుకుంటున్నారు. వాటినేమో పోలీసులు ఆపరు, ఎన్నికల సంఘం వాళ్ళు పట్టించుకోరు. అదేమిటో తెలియదు.